భరత్ రైతుబడి అనేది మా చుట్టుపక్కల ఏరియాల్లో ఖచ్చితంగా ఒక సంచలనంగానే చెప్పుకోవచ్చు. ఎందుకోసం అంటే ఒకరోజు ఊరికే మిత్రులు మేమందరం పిచ్చపాటిగా మాట్లాడుకుంటున్నప్పుడు భరత్కు సంబంధించినటువంటి ఫోన్ విపరీతంగా ఫోన్ వచ్చేది సలహాల కోసం. భరత్, నువ్వు ఈ సోషల్ మీడియా యుగంలో ఎందుకు యూట్యూబ్ చేయొద్దు అనే ఒక ప్రశ్న ఉత్పన్నమై రాష్ట్ర వ్యాప్తంగా, ఒక తెలుగు రాష్ట్రాలే కాదు, ఈయన ప్రభావం ఖచ్చితంగా కర్ణాటకలో ఉందని నేను బలంగా చెప్పగలుగుతా. ఎందుకోసం అంటే గతంలో ఒకసారి నా మీద ఒక వీడియో తీసిండు, అది వైరల్ అయింది. అందులో నేను అనుకోకుండా నా ఫోన్ నెంబర్ చెప్పిన, రైతులకు అంటే పూర్తి కాన్ఫిడెన్స్ రావాలన్నా మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారని నా నెంబర్ పెట్టమన్నాడు, నేను పెట్టిన. ఎందుకోసం అంటే అది ఎప్పుడో 1.5 ఇయర్ 2 ఇయర్స్ అవుతుంది ఆ వీడియో. నేను నిన్నగాక మొన్న కూడా ఒక మిత్రుడు ఫోన్ చేసి, కర్ణాటక అంట వాళ్ళది, కర్ణాటక నుంచి ఫోన్ చేసిండు. నాకు కన్నడ రాకపోయినా కూడా నా కన్నడ మిత్రుని ద్వారా మాట్లాడించి కాన్ఫరెన్స్లో పెట్టి అనుమానాలు నివృత్తి చేసుకోవడం వల్ల ఆయన అడిగిన ప్రశ్నలకు కొన్ని కొన్ని నాకు కూడా సమాధానం లేకపోతే నేను మళ్ళీ భరత్ని అడిగి క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. మళ్ళీ నిన్న కాక మొన్న ఇక్కడ మా లోకల్ తెలుగు రాష్ట్రాల్లో కూడా మిత్రులు రెగ్యులర్గా ఫోన్ చేస్తూ ఉన్నారు. నన్ను ఒక ఈ లోకల్లో ఐకానిక్గా భరత్ మార్చిండడంలో ఎటువంటి సందేహం లేదు. అంటే తను ఎదుగుతూ మా అందరినీ ఉన్నత స్థాయికి చేరుస్తున్నటువంటి భరత్కు మేము ఖచ్చితంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మా వ్యక్తిగతంగా, మా వ్యవసాయ పరంగా మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నటువంటి భరత్కి, వారి ఛానల్కి మేము ప్రత్యేకంగా రుణపడి ఉంటాము. ప్రతి ఒక్క రైతు సోదరుడు మీకు మీ మిత్రులందరికీ ఈ భరత్ రైతుబడి అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ఉన్నత శిఖరాలకు ఎక్కించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ ఆకు రావడానికి కారణం నాకు తెలిసి అది కాలుగోరదే.
కాలుగోరే, 100% కాలుగోరే.